హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి మనము మోడల్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే పిన్ టు పిన్ చూపిస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా వీడియో నచ్చితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ముందుగా అయితే పైపింగ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. మనకు హ్యాండ్స్కి కూడా పైపింగ్ వస్తుంది. ఆ హ్యాండ్స్కి ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. లోడింగ్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఈజీ వర్క్ నేర్చుకోండి. ఈజీగా నేర్చుకుంటేనే ఫాస్ట్గా అనేది మనం బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయొచ్చు. ఒక ఇంచు పావుతో అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఆ రెండు కలిపేసి స్టిచ్చింగ్ అలా ఆపోజిట్లో చేసుకోవాలి. ఆపోజిట్లో చేసుకుంటే అంటే క్రాస్గా చేసుకుంటే నీట్గా వస్తుంది. స్ట్రేట్గా ఎప్పుడు కూడా మనం లైనింగ్ వేయకూడదు, పైపింగ్ వేయకూడదు. డైరెక్ట్ వేయకుండా క్రాస్గా వేసుకుంటే చాలా నీట్గా చక్కగా ఉంటుంది. ఈ లైనింగ్ వచ్చేసి సారీ ఈ పైపింగ్ వచ్చేసి రెండు సమానంగానే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే హ్యాండ్స్కి వచ్చేసి లోడింగ్ చేస్తాం కాబట్టి మనకి ఎక్స్ట్రా క్లాత్ అవసరం లేదు. మనం ఎలా లోడింగ్ చేసుకోవాలంటే ముందుగా మనం ఏం చేయాలి, లైనింగ్ పీస్కి అటాచ్ చేసుకోవాలి. ఎంత ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని మనం ఎంతైతే ఖర్చు వదులుకుంటామో అంత చూసుకొని ఆ విధంగా లోడింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఏంటంటే పైకి ఖర్చు కూడా కనపడదు, బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉంటుంది. ఎక్కడ కూడా మనకి ముడతలు కానీ లేదంటే ఎక్కువ తక్కువ కానీ కనబడకుండా చాలా నీట్గా చక్కగా ఉంటుంది. హ్యాండ్స్ దగ్గర లోడింగ్ చేసుకున్నాం కాబట్టి మనం మిగతా అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నీట్గా వచ్చేలాగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి high neck blouse. High neck వచ్చేసి పైన కూడా మనం లేస్ వేయాలనుకున్నాము, అందుకని చెప్పేసి లోడింగ్ చేసుకుంటున్నాను నెక్ని. లోడింగ్ ఎలా చేసుకోవాలి, మనం రివర్స్లో ఉండే అంటే మెయిన్ పీస్ ఓపెన్లో ఉండేటట్టు చూసుకొని ఆ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అంటే లైనింగ్ మామూలుగా అటాచ్ చేసుకున్నట్టు కాకుండా ఈ విధంగా అటాచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. క్రాస్ నీట్గా రావాలి అంటే అక్కడ కంపల్సరీ అలా కటింగ్ అనేది చిన్న చిన్న కటింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎక్కడైనా సరే రౌండ్ షేప్ నీట్గా రావాలంటే ఖచ్చితంగా కాటన్ అనేది తీసుకోండి. పైనుంచి కూడా నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను.
ఇప్పుడు మిగతాది కూడా మనం లైనింగ్ ఏదైతే ఉందో పూర్తిగా ఎక్కడ కూడా ముడతలు లేకుండా చూసుకొని అటాచ్ అయితే చేసుకోవాలి. అటాచ్ చేసుకున్నాను, కటింగ్ కూడా చేస్తాను. అంటే లెంత్ వీడియో అవుతుందని చెప్పేసి నేను కొంచెం కట్ చేసి పెట్టడం అయితే జరిగింది. వీడియో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను అర్థమయ్యేటట్టు చెప్తాను. చూసారు కదా, ఇప్పుడు మనం పైపింగ్ అనేది బ్యాక్ సైడ్ అంటే డౌన్ నడుము దగ్గర ఉన్న దానికోసం అని చెప్పేసి ఆ విధంగా పైపింగ్ అయితే వేస్తున్నాను. నేను సింగిల్ పాదం యూజ్ చేయట్లేదు, ఓన్లీ డబుల్ పాదంతోనే వేస్తున్నాను. ఎలా వస్తుందనేది చూడండి. ఇది prince cut with model blouse, అది ఎలా అనేది చూడండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ సైడ్ పీసులు ఉంటాయి కదా, అవైతే నేను జాయింట్ అయితే చేసుకుంటున్నాను, లైనింగ్ అటాచ్ చేసుకుంటున్నాను. ఎలా అటాచ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను, చూడండి. ఇవి నెక్ దగ్గర పీసులు అవి చూడండి, ఎలా అంటే లోడింగ్ చేసుకొని రివర్స్లో చేసుకొని నీట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ కూడా మనకి లేస్ అనేది వస్తుంది. లేస్ వర్క్ వచ్చిన దగ్గర మనం పైపింగ్ ఏం అవసరం లేదు, లేస్ కవర్ చేసుకుంటుంది కాబట్టి నీట్గా వస్తుంది. కొంతమంది పైపింగ్ అడుగుతారు, ప్లస్ లేసు అడుగుతారు, అది వేరు. మళ్ళీ ఆ విధంగా కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, చూడండి. నేనైతే ఆఫీసులో కూడా లైనింగ్ అయితే అటాచ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇవి ఏ పీసులు మీకు అర్థం కాకపోతే కటింగ్ వీడియో ఆల్రెడీ పెట్టాను, చూడండి ఒకసారి, చూస్తే మీకు అర్థమవుతుంది. సేమ్ అంటే పిక్చర్తో కలిపే ఉంటుంది. మీరు కటింగ్ వీడియో చూస్తే ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు అర్థమయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పీసులు ఉంటాయి కదా, అవి కూడా నేను అటాచ్ చేసుకుంటున్నాను చూడండి. ఉక్స్ పట్టి తాడు పట్టి వస్తుంది కదా, ఆ పీసులు అవి అవి కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో అది మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ పీసులు కూడా నేను పైన నెక్ దగ్గర వచ్చేసి లోడింగ్ అయితే చేస్తాను, ఎందుకంటే అక్కడ కూడా లేస్ వర్క్ వస్తుంది. ఎక్కడెక్కడ లేస్ వర్క్ అయితే వస్తుందో అక్కడ మనం కంపల్సరీ చూడండి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది, ఈ పీసులు చూస్తే మీకు ఎలా వచ్చింది అనేది తెలుస్తుంది. ఆ విధంగా అయితే అటాచ్ చేసుకోవాలి. లేస్ వర్కే కదా, మనం ఎందుకు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే ఈ విధంగా చేసుకుంటేనే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. డైరెక్ట్ కూడా మనం ఏ కటింగ్ లేకుండా లేస్ వర్క్ వేసి డిజైన్ చేయొచ్చు, కానీ ఇలా చేస్తేనే నీట్గా చక్కగా ఉంటుంది.
మనం పైనుంచి అంటే కిందున్న పీస్ వచ్చేసి ఇంటర్లాక్ చేసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే దారాలు అనేది ఊడిపోయి క్లాత్ అనేది చిరిగిపోయే అవకాశం ఉంటుంది. కంపల్సరీ ఇంటర్లాక్ చేసుకొని ఆ విధంగా పైనుంచి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు మీరు ఎంత ఖర్చు అయితే వదులుకుంటారో అంత ఇన్సైడ్కి పోయేలా చూసుకొని అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ప్రిన్స్ కట్ దగ్గర స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. బ్లౌజ్ చాలా అంటే చాలా అందంగా ఉందని చెప్పారండి కస్టమర్ కూడా, చాలా నీట్గా ఉంది, డిజైన్ కూడా బాగా నచ్చిందన్నారు. మీరు ఎప్పుడైనా ఏ కస్టమర్ అయినా అడిగితే ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ కటింగ్ నేర్చుకోండి. ఇప్పుడు లేస్ అనేది వేస్తున్నాను. చూడండి, చక్కగా నీట్గా లేసు ఆ విధంగా అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా అందంగా ఉందన్నారు. ఆ విధంగా మనం ఏదైతే జాయింట్లు ఎక్కడెక్కడైతే జాయింట్ వేసుకున్నామో అక్కడ లేస్ వర్క్ అనేది ఆ విధంగా వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. దీనికి కూడా అదే విధంగా మనం నెక్ దగ్గర నుంచి ఇటు వేసుకోవాలి. మనకు సైడ్ దగ్గర కూడా ఆ విధంగా మనం రెండు వైపులా ఒకేలాగా ఉండేటట్టు చూసుకొని లేస్ అయితే వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. నా వీడియోలో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే రోడ్ షాప్ కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ రావచ్చు. మ్యాక్సిమం డిస్టర్బెన్స్ లేకుండా క్లియర్ చేస్తున్నాను. ఏమైనా కొంచెం వస్తే కొంచెం అడ్జస్ట్ అయ్యే వీడియో అయితే తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ చూడకూడదు చూడొద్దు. ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ దగ్గర సెంటర్లో ఒక దాటు, అంటే షేప్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే దాటు పడతామో దీనికి కూడా దాటు పడితే చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఫ్రంట్ అనేది కంపల్సరీ షేప్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఆ షేప్ అనేది కరెక్ట్గా ఉండాలంటే అక్కడ దాట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఉక్స్ పట్టి అనేది వేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ ఉక్స్ పట్టి, తాడు పట్టి అన్నీ వేసిన తర్వాత కూడా మనం లేస్ అనేది వేసుకోవచ్చు. స్టార్టింగే ఎందుకు వేసాను అంటే కొంచెం నీట్గా వస్తుందన్న కాన్సెప్ట్లో వేసాను. అలా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కూడా మనం లేస్ వర్క్ అనేది చేసుకోవచ్చు.
ఇప్పుడు మనకు తాడు పట్టి కావాలి. తాడు పట్టికి వచ్చేసి ఒక లైనింగ్ పీసు, ఒక మెయిన్ పీసు రెండు కలిపి అటాచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఓన్లీ లైనింగ్ పీసే వేయకూడదు, అలాగని చెప్పేసి ఓన్లీ మెయిన్ పీసే వేయకూడదు. లైనింగ్ పీస్ వేస్తే గట్టిగా ఉంటుంది, స్ట్రిప్గా ఉంటుంది. కాజా వచ్చి మనం తాడు తాడు పట్టి ఏది వేస్తాం కదా కాజా, ఆ కాజా వచ్చేసి ఊడిపోకుండా ఉండడానికి, అంటే పీక్ వచ్చే అవకాశం లేకుండా ఉండడం కోసం అని చెప్పి రెండు తీసుకొని రెండు లేయర్లుగా వేస్తే చాలా నీట్గా ఉంటుంది. ఎక్కడ కూడా అంటే చిరిగే అవకాశం ఉండదు. ఉక్స్ పట్టి కూడా అంతేనండి, ఉక్స్ పట్టి కూడా రెండు లేయర్లు కలిపి తీసుకోవాలి, సింగిల్ వేర్ వేయకూడదు. ఎప్పుడు కూడా ఉక్స్ పట్టి తాడు పట్టి చాలా స్ట్రాంగ్గా ఉండాలి బ్లౌజ్కి. అలా ఉండేలా చూసుకొని రెడీ అయితే చేసుకోండి. ఆ విధంగా అయితే నేను లోడింగ్ అయితే చేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది, చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంది. ఇప్పుడు నేను వచ్చేసి షోల్డర్ జాయింట్ అనేది చేసుకుంటున్నాను. ఇది కొత్త వారు మాత్రమే చూడండి, పాతవారు చూసినా, ఎందుకంటే ఇక్కడ నుంచి పాత వారికి అంతా తెలిసే ఉంటుంది. జాయింట్స్ హ్యాండ్స్ ఎలా ఎక్కించుకోవాలి, బాడీ ఎలా రెడీ చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది మిగతా అంతా పాత వారికి తెలిసే ఉంటుంది. కొత్త వారు అయితే ఖచ్చితంగా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. చూడకుండా కట్ చేసుకుంటూ మాత్రం చూడొద్దు. మళ్ళీ నాకు అర్థం కాలేదన్నయ్య అంటే నేను కూడా ఏం చేయలేను, ఎందుకంటే మీరు చూసే విధానాన్ని బట్టి స్టిచ్చింగ్ అనేది వస్తుంది. మనం హ్యాండ్స్ వేసుకుంటున్నాం కదా, హ్యాండ్స్ వేసేటప్పుడు స్టార్టింగ్లో ఎంతైతే పట్టామో పావించు, అదే పావించు లేదా హాఫ్ ఇంచు కంటిన్యూగా లాస్ట్ వరకు ఒకేలాగా ఉండేటట్టు చూసుకొని స్టిచ్చింగ్ అయితే పట్టుకోవాలి. ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ ఉండేటట్టు చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేయొద్దు. ఒకవేళ ఫస్ట్ కుట్లో మనం ఏదైనా అడ్జస్ట్మెంట్ అవ్వకపోతే రెండో కుట్లో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటూ నీట్గా వచ్చేటట్టు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నేను రెండు హ్యాండ్స్ వేసుకున్నాను. ఇప్పుడు సైడ్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మనకి నడుం భాగం వచ్చేసి నాలుగు భాగాలు చేసుకోవాలండి. నాలుగు భాగాలు చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేయాలి. సింగిల్ భాగం అంటే బ్యాక్ సైడ్ పీస్ ఎక్కువగా లేకపోతే ఫ్రంట్ సైడ్ పీస్ తక్కువగా అలా ఉండేటట్టు అయితే చేయొద్దు. ఏదైతే మనం ఒక నడుము ముప్పై రెండు అనుకుంటే నాలుగు వందల ముప్పై రెండు అంటే నాలుగు భాగాలు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, బ్యాక్ పార్ట్ వచ్చేసి పదహారు ఇంచులు ఉండేటట్టు చూసుకొని మార్కింగ్ వేసుకొని నడుము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి.
ఈ సైడ్ స్టిచ్చింగ్ కూడా స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకొని స్టిచ్చింగ్ చేయాలి. ఎందుకంటే స్ట్రేట్గా స్టిచ్చింగ్ చేయలేదు అంటే కటింగ్ కరెక్ట్గా రాలేదని అర్థము. అందుకని చెప్పేసి మీరు స్ట్రేట్గా వచ్చేటట్టు చూసుకొని చంక భాగము దగ్గర కరెక్ట్గా కలవాలి, నడుం భాగం దగ్గర కరెక్ట్గా కలవాలి. ఇలా ఉండేటట్టు చూసుకొని స్టిచ్చింగ్ అయితే నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.